ప్రేమ ఎంత మధురం పార్ట్ 9 రచన మీనా కుమారి గారు. అలౌకిక అలౌకిక. కృష్ణ ఏమైంది నీకు? కృష్ణ మెలకు వచ్చింది కృష్ణకు. నా చేయి గట్టిగా పట్టుకొని వదలలేదురా నువ్వు అంది సుజాత బాధగా. కలేమైనా వచ్చిందా అని అడిగింది. అవును కలే, అందుకే అంత అందంగా ఉంది. నిజం ఇది కదా అంటూ గ్లూకోజ్ బాటిల్ వైపు చూశాడు శ్రీకృష్ణ. బ్యాంక్ స్టాఫ్ పలకరించడానికి వచ్చారు. కృష్ణ నాకు ట్రాన్స్ఫర్ అయ్యింది అని దిగులుగా చెప్పింది లక్ష్మి. అదేం దిగులు, పాపం లక్ష్మికి పిల్లలు, స్కూలు, భర్త, జాబు అన్నీ ఇక్కడే కదా అంది కన్య. అలేఖ్య మాట్లాడుతూ ఎలా ఉందండి ఇప్పుడు అంటూ తల మీద చేయి పెట్టి అడిగింది. ఈ అమ్మాయి ఎవరు ఇంత స్వతంత్రంగా చేస్తుంది అనుకుంది సుజాత కోపంగా. అది మా మామయ్య వాళ్ళ ఊరు, లక్ష్మి వెళ్ళేది అంది అలేఖ్య. దిగులుగా నిట్టూర్చింది లక్ష్మి. వారు వెళ్ళిపోయాక తండ్రికి ఒక విషయం చెప్పాడు శ్రీకృష్ణ. నువ్వెందుకురా వెళ్ళేది అన్నారు శివశంకర్. లేదు లేదు నాన్న, పాపం లక్ష్మీ అక్కకు ఇబ్బంది, చాలా మంచిది అన్నాడు శ్రీకృష్ణ. మేనేజర్ సార్ ఎలాగో మీకు తెలుసుగా, ఆ ట్రాన్స్ఫర్ ఏదో నాకు వేయించండి అన్నాడు శ్రీకృష్ణ. ఒరేయ్, మా పరిచయం బట్టి నీకు ట్రాన్స్ఫర్ లేకుండా ఇక్కడే ఉండేలా నేను చేస్తున్నాను, ఇప్పుడు ఏంటి కొత్తగా అన్నాడు శివశంకర్. నేను చెప్పింది చెయ్యండి నాన్న చాలు అని చెప్పి పడుకుండిపోయాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ చేసిన సహాయం జీవితంలో మరవలేను అంటూ లక్ష్మి మెచ్చుకుంది. ఒక 10 రోజులు జరగడం, శ్రీకృష్ణ ట్రాన్స్ఫర్ మీద ఊరు మారిపోవడం జరిగిపోయాయి. బ్యాంకుకు దగ్గరగా ఉన్న ఇంట్లో అద్దెకు చేరాడు శ్రీకృష్ణ. ఎదురింట్లో చూస్తే ఎవరో అచ్చం అలౌకికలా కనిపించింది. ఊరు వదిలి వచ్చిన ఊహల్లో నుండి మాత్రం అలౌకిక వదిలి వెళ్ళడం లేదు. కలలో ఆమె కళ్ళ ముందు ఆమె కనిపించినట్లు కనిపించి మాయమైపోతుంది. ఛీ, జాలి దయ ఏమీ లేని వాళ్ళ గురించి ఆలోచించడం అనవసరం అనుకున్నాడు శ్రీకృష్ణ. అలాగే ఆఫీస్లో చేరడం, అందరితో అలవాటు పడడం జరిగింది. వారం రోజుల్లో ఒకరోజు బైక్పై శ్రీకృష్ణ వస్తున్నాడు. వర్షం కురుస్తుంది. ఛీ వాన, ఇది వస్తే నా మనసు మనసులో ఉండదు. ఇలా వర్షంలో అలౌకిక నా వెనక సీట్లో కూర్చొని నాతోనే వస్తున్నట్లు అనిపిస్తుంది. నా మనసులో నుండి దూరంగా పో, నన్ను వేధించకు, నీకు లేని ప్రేమ దయ జాలి నాకు అక్కర్లేదు అనుకుంటూ చిన్నగా వస్తున్నాడు శ్రీకృష్ణ. ఎదురుగా వర్షంలో అలౌకిక. My God, నాకు పిచ్చి పట్టదు కదా, అలౌకికే అనిపిస్తోంది కళ్ళ ముందు అనుకుంటూ పక్క నుండి వెళ్ళబోయిన శ్రీకృష్ణను ప్లీజ్ హెల్ప్ చేయండి అంది అలౌకిక. నిజమా కల అనుకుంటూ ఆపాడు బైక్. స్కూటీ స్టార్ట్ కావడం లేదు, ప్లీజ్ నన్ను ఇంటి దగ్గర దిగబెట్టరు అని అడిగింది అలౌకిక. ఆశ్చర్యం, ఆనందం, కోపం, బాధ అన్నీ కలగలుపుగా చుట్టుముట్టేశాయి శ్రీకృష్ణను. నాకెందుకు అన్నట్లుగా బైక్ ఎక్కబోయాడు శ్రీకృష్ణ. ప్లీజ్ అండి కృష్ణ గారు అంది అలౌకిక. స్కూటీ తాళం వేసి శ్రీకృష్ణ బైక్ మీద ఎక్కడానికి వచ్చింది. ఆ వర్షంలోనే కృష్ణ బైక్ దిగి అలౌకిక దగ్గర స్కూటీ తాళం తీసుకున్నాడు. స్కూటీ స్టార్ట్ చేశాడు. అది స్టార్ట్ అయ్యింది. మారు మాట్లాడకుండా శ్రీకృష్ణ అక్కడి నుంచి బయలుదేరాడు. గమనిస్తూనే ఉన్నాడు. శ్రీకృష్ణ వెనకే వస్తుంది స్కూటీ. ఎందుకు నన్ను వెంబడిస్తుంది? ఎదురు అద్దంలో చూస్తే ఆమె నవ్వు ముఖం తెలుస్తుంది. ఏంటిది విచిత్రం, అలౌకిక ఇక్కడ ఎలా అని ఆలోచిస్తూ ఇంటి దగ్గరకు వచ్చేశాడు శ్రీకృష్ణ. తన వెనకే వచ్చింది అలౌకిక. ఏంటి నా వెనకే వస్తుందేమో అనుకున్నాడు శ్రీకృష్ణ. అలౌకిక ఎదురింటి గేటు తీసుకుని లోపలికెళ్ళింది. అంటే ఉదయం నాకు కనిపించింది అలౌకిక నిజంగా అనుకున్నాడు శ్రీకృష్ణ. పై పోర్షన్ సిట్అవుట్లో కూర్చుని కాఫీ తాగుతున్నాడు శ్రీకృష్ణ. ఆలోచనలన్నీ అలౌకిక ఎందుకు ఇక్కడ ఉంది అని. ఇంతలో ఇంటి కలవాళ్ళ అబ్బాయి వేణు వచ్చాడు. చాలా హుషారుగా మాట్లాడుతున్నాడు. అన్నీ జోకులే. కృష్ణ నవ్వుతూ ఉన్నాడు అతని చేష్టలకి, ఎచ్చులకి. నీకు తెలుసా కృష్ణ, నేను పోలీసు ఉద్యోగానికి ట్రై చేశాను అన్నాడు వేణు. ఏంటి ఈ పర్సనాలిటీతోనా అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఎత్తు తక్కువగా సన్నగా ఉన్నాడు వేణు. ఆ కాస్త ఎత్తు తక్కువ వల్ల పక్కకు వచ్చాలే అన్నాడు వేణు నవ్వుతూ. ఇంట్లో ఎదురు డాబా మీద శ్రీవల్లి అలౌకిక హాయ్ అంటూ చేయూపింది శ్రీవల్లి. అలౌకిక కూడా నవ్వుతూ చూస్తుంది. ఏంటిదంతా కళ మాయ అనుకున్నాడు మళ్ళీ శ్రీకృష్ణ. పక్కనున్న వేణు చూసారా, అంతే నేను ఎక్కడుంటే అక్కడ అమ్మాయిలు నవ్వుతూ పిలుస్తారు, హాయ్ చెప్తారు, నేనే కాస్త సర్దుకుని ఉంటాను బుద్ధిగా అన్నాడు వేణు. వేణు కూడా చెయ్యూపాడు హాయ్ అంటూ. అంతే లోపలికి వెళ్ళిపోయారు అలౌకిక శ్రీవల్లి. వదిలింది ఇద్దరికి తిక్క. అయినా సరే ఇలాంటి ఆడవాళ్ళను తలుచుకోవడం కూడా తప్పే అనుకున్నాడు శ్రీకృష్ణ కోపంగా. వేణు మాట్లాడుతూ, ఆ పక్కనున్న అమ్మాయి పేరు శ్రీవల్లి, అదే వాళ్ళ ఇల్లు. ఆ అందంగా ఉందా అమ్మాయి, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అన్నాడు వేణు. ఇద్దరూ నన్ను చూసి ఇష్టంగానే ఉంటారు, నేనే ఎదురు బదురు ఇల్లు ఎందుకు గోలా అనుకుంటాను అంటూ గొప్పలు చెప్తున్నాడు వేణు. నువ్వేంటి, నీ పర్సనాలిటీ ఏంటి, నీ ఆలోచన ఏంటి అని మనసులోనే నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. శ్రీవల్లి వచ్చింది శ్రీకృష్ణ రూమ్కి. బావా నీతో మాట్లాడాలి అంది శ్రీవల్లి. వల్లి ముందు నీకు ఒక మాట, నన్ను బావా అనవద్దు, నీతో మాట్లాడాలి అనుకోవడం లేదన్నాడు కోపంగా శ్రీకృష్ణ. మీకు కోపం రావడం సహజమే, కానీ మా మాట వినాలి కదా అంది శ్రీవల్లి. నాకేం కోపం లేదు, మీరెవరు నేను కోపగించుకోవడానికి అన్నాడు శ్రీకృష్ణ కోపంగా. బావా మేం చేసింది తప్పు తెలుస్తుంది, జరిగిన విషయం కూడా తెలుసుకో అంది శ్రీవల్లి. ఇంతలో వేణు వచ్చాడు. హాయ్ వల్లి అన్నాడు నవ్వుతూ. మీరిద్దరూ చెయ్యూపి అలా నవ్వితే నాకు చాలా ఆనందం కలిగిందన్నాడు వేణు. ఏంటి మిమ్మల్ని చూసా అంది శ్రీవల్లి ఆశ్చర్యంగా. కృష్ణ గారు మీరు చూశారు కదా, నిజం చెప్పండి అన్నాడు వేణు. అవును నిజమే, నేను చూశానుగా అన్నాడు వేణుతో శ్రీకృష్ణ కొంచెం కోపంగా. కిందకెళ్ళిపోయింది శ్రీవల్లి. కృష్ణ గారు మీకొకటి తెలుసా, పరిచయం లేని మీకోసం ఎందుకు వస్తారు, నా కోసమే వచ్చి ఏం ఎరగనట్లు చెబుతుంది అన్నాడు వేణు మెలికలు తిరిగిపోతూ.
అవును, ఖచ్చితంగా మీకోసం వచ్చారు. అసలు వాళ్ళ నిర్ణయం ఏంటో కనుక్కోండి. అడిగి ఇలాంటి ఆలస్యం చేయకూడదన్నాడు శ్రీకృష్ణ. అసలే కోపం తన్నుకొస్తుంది శ్రీకృష్ణకు. నా అంత కాకపోయినా మీరు అందంగానే ఉన్నారు అన్నాడు వేణు. అవును, నిజంగా మీ రంగు నాకు ఎక్కడుంది అన్నాడు శ్రీకృష్ణ. రంగు అంటే నాదేనండి, మన రజనీకాంత్ సార్ లేరు, ఆయనని చూడండి అన్నాడు వేణు గొప్పగా. అవును, ఆయన సూపర్ స్టార్ కదా, మన మెగాస్టార్లు కూడా అంతే కదా అన్నాడు శ్రీకృష్ణ. ములగ చెట్టెక్కేశాడు వేణు. శ్రీకృష్ణ గారు ఏమీ అనుకోకుండా మీ సిటౌట్ అప్పుడప్పుడు నేను వాడుకుంటాను, పాపం ఆ ఇద్దరు అమ్మాయిలు ఫీల్ అవుతారు కదా అన్నాడు వేణు. భలేవారే, మీరు ఇంటి కాళ్ళవారు, మాదేముంది, కావాలంటే మీరు నాతోనే ఉండండి అన్నాడు శ్రీకృష్ణ. మర్చిపోయాను, వేడివేడిగా టిఫిన్ తెచ్చాను మీకోసం అంటూ హాట్ ప్యాక్ ఇచ్చాడు వేణు శ్రీకృష్ణకి. కృష్ణ గారు ఒక మాట, మీకు టిఫిన్, భోజనం, కాఫీ, టీలు అన్నీ నేనే తెస్తాను. నా ప్రేమకు సహాయం చేయండి, సలహాలు ఇవ్వండి, ఒక ఇంటివాడినైపోతాను అంటూ నవ్వుతూ తెగ సిగ్గుపడిపోయాడు వేణు. తప్పకుండా అన్నాడు శ్రీకృష్ణ. అలౌకిక బాధగా పడుకొనుంది. శ్రీవల్లి మాట్లాడుతూ, ఏంటక్కా అలా ఉన్నావు, విరహ వేదన ఇప్పుడు నీకు తగిలిందా అంటూ నవ్వింది శ్రీవల్లి. అవన్నీ నాకు తెలీదు, శ్రీకృష్ణ గారిని నేను చాలా బాధ పెట్టాను అంది అలౌకిక. 15 సంవత్సరాలకి జ్ఞానోదయం అయింది మా అక్కకి అంటూ పడి పడి నవ్వింది శ్రీవల్లి. శ్రీవల్లి, నాకెందుకు ఆకలి వేయడం లేదు, నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదు, ఏమైందో తెలియడం లేదు అంది అలౌకిక. దానినే ప్రేమలో పడ్డమంటారు అంది శ్రీవల్లి నవ్వుతూ. నీకెలా తెలుసు అంది అలౌకిక. వికాస్ బావని నేను ప్రేమిస్తున్నానుగా, బావకి నేనంటే చాలా ఇష్టం అని చెప్పింది శ్రీవల్లి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. వాళ్ళ కుటుంబంతో చిన్నాన్నకు గొడవలున్నాయి కదా అంది అలౌకిక. ఉన్నాయి, అదంతా మాకెలా తెలుస్తుంది, మాకొకరి మీద ఒకరికి 2 ఏళ్ల నుంచి ప్రేమ, మీలా కాదు అని చెబుతూ తనదైన లోకంలోకి వెళ్ళిపోయింది శ్రీవల్లి. ఏంటి సడన్గా అలా సైలెంట్ అయిపోయావు అంది అలౌకిక. అక్క, మొదటి ముద్దు అనుభవం చాలా బాగుంటుంది. ఏంటి నువ్వు అనేది అంది అలౌకిక కంగారుగా. నిజమక్క, వికాస్ చాలా చిలిపివాడు, అల్లరివాడు. ఒకసారి మన పల్లెటూరు వెళ్ళినప్పుడు పెళ్లిలో కలిశాడు. అప్పుడు నా ఫ్రెండ్స్తో బోట్ షికార్కి వెళ్ళాం, తను వచ్చాడు. ప్రతి చిన్నదానికి నాతో గొడవ పెట్టుకునేవాడు, ఏడిపించేదాన్ని. నా అల్లరి నీకు తెలిసిందే కదా. ఎవరి రూమ్ వాళ్ళు తీసుకుని టూరిస్ట్ ప్లేసెస్ చూస్తున్నాం. ఒకరోజు వికాస్ మా రూమ్లో దాక్కొని మమ్మల్ని భయపెట్టాడు. ఒళ్ళు మండి నన్ను ముద్దు పెట్టుకున్నాడని అక్కడ ఉన్న వాళ్లకు చెప్పి వికాస్ని బాగా తిట్టించాను. అది మనసులో పెట్టుకున్న వికాస్ సమయం కోసం చూస్తున్నాడు. ఒకరోజు అక్కడ కొన్ని విహార ప్రాంతాలకు వెళ్ళాం, కొండెక్కేశాం. నేను నా వెనక వికాస్, నా ఫ్రెండ్స్ కన్నా ముందు వచ్చాను అని సంతోషంగా అటు ఇటు తిరుగుతున్నాను.
అంతే, ఒక్కసారిగా వికాస్ నన్ను గట్టిగా పట్టుకొని కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. అంతే, నా మనసులో అతనికి చోటు ఇచ్చేశాను. తీరా చూస్తే అతను బావవుతాడు అని, మన కుటుంబాలకు గొడవలున్నాయని అప్పుడు తెలిసింది. ఇక ఇద్దరం మన పల్లె వెళ్ళినప్పుడు కలుస్తూ ఉంటాం అనుకొని వెళ్తుంటాం. ఒకేసారి ప్రతి రాత్రి ఏదో ఒక సమయంలో ఫోన్ చేస్తూ ఉంటాడు అని చెప్పింది శ్రీవల్లి. అమ్మో, ఆ టైంలో ఎప్పుడు అడిగినా పిన్ని ఫోన్ చేసిందని చెప్పేదానివి, అబద్ధాలా అయితే అంది అలౌకిక. ప్రేమలో పడ్డావుగా, ఇక నువ్వు ఆడతావు అందమైన అబద్ధాలు ఎన్నో ఎన్నెన్నో అంటూ నవ్వింది శ్రీవల్లి. సిటౌట్లో కూర్చుంటే ఎదురుగా శ్రీకృష్ణ కనిపించాడు. ఆరాధనగా చూసింది అలౌకిక. చూడనట్టు పేపర్ చదువుకుంటున్నాడు కూర్చున్నాడు శ్రీకృష్ణ. ఇంతలో శ్రీవల్లి వచ్చింది. హాయ్ అంటూ పిలిచింది. శ్రీకృష్ణ వేణుని పిలిచాడు. అన్నా నువ్వు భలే వాడివన్నా అంటూ వేణు వచ్చాడు నవ్వుతూ. వేణుని చూడగానే శ్రీవల్లి కళ్ళు మండిపోయింది. ఈ ఎలుక ముఖం వాడితో పెద్ద చావొచ్చింది అంది కోపంగా. ఏం మాటలే అవి, మంచి చెడ్డ లేకుండా అంది అలౌకిక. నాకొకటి అర్థమవుతుంది, ఎందుకో ఈ కృష్ణగారే వేణుని రెచ్చగొడుతున్నారేమో అని అనిపిస్తుంది. ముందు వాడికి తిక్క కుదిరించాలి అంది శ్రీవల్లి. శ్రీవల్లి శ్రీకృష్ణ రూమ్ దగ్గరికి వెళ్ళింది. శ్రీవల్లిని చూసి చూడనట్టు వేణు నీకోసం ఎవరో వచ్చారు అని చెప్పాడు శ్రీకృష్ణ. మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకండి, దయచేసి నా మాట వినండి. ఆంటీ గారి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నా ఫోన్ పోయింది, అందుకే ఫోన్ చేయలేకపోయాను ఆంటీకి అని చెప్పింది శ్రీవల్లి. పెద్దమ్మ దగ్గర ఉండేది, పెద్దమ్మ ఫోన్ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చింది అని చెప్పింది శ్రీవల్లి. ఇతరులకు మా ఫోన్ నెంబరు ఇవ్వడం నాకు ఇష్టం ఉండదు, మా అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు ఇప్పుడు మీరు అని చెప్పాడు శ్రీకృష్ణ. ఇంతలో వేణు వాళ్ళ మదర్ అక్కడికి రావడంతో శ్రీవల్లి కిందకు దిగిపోయింది. శ్రీవల్లి వెనకాలే వచ్చాడు వేణు. మీ అక్క నన్ను చూస్తుంది కదూ, నా గురించి తెలుసుకోమని పంపింది కదూ అంటూ తెగ మెలికలు తిరిగిపోతూ అడిగాడు. చుంచుమొహం వాడ, పుచ్చు ఆలోచనలు వాడ అని మనసులో ఎన్నో తిట్టుకుంటూ పైకి మాత్రం రాని నవ్వు తెచ్చుకొని, మా అక్కను ఇక్కడ మానసిక వైద్యులకు చూపిద్దామని తీసుకొచ్చా. శ్రీకృష్ణ గారిని మంచి డాక్టర్ గారు ఉన్నారట, ఆయన మానసిక వైద్యులట అని చెప్పింది శ్రీవల్లి. మీకు సంగతి తెలుసా, మా ఇంట్లో అద్దెకు చేరిన అతని పేరు కూడా శ్రీకృష్ణ అని చెప్పాడు వేణు. అవునా, ఆయన డాక్టర్ గారా అంది శ్రీవల్లి కావాలని అమాయకంగా. లేదు లేదు, బ్యాంక్లో ఉద్యోగం అని చెప్పి వేణు మిమ్మల్ని ఒక మాట అడుగుతా అన్నాడు వేణు. అడగండి అంది శ్రీవల్లి. మీ అక్కను మానసిక వైద్యుల దగ్గర ఎందుకు చూపించాలన్నాడు. పిచ్చి పట్టింది, అప్పుడప్పుడు తెలియని వాళ్ళ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది అని కళ్ళు తిప్పుతూ ఒక రకంగా చెప్పింది శ్రీవల్లి. వాళ్ళు గాని నవ్వారనుకో, ఇంకోసారి నవ్వితే మాత్రం దాని చేతుల్లో అయిపోయినట్టే అని లోపల నవ్వుకుంటూ చెప్పింది శ్రీవల్లి.
అమ్మే, ఎవరైనా ఏమైనా చేసిందా అని తల మీద చేతులు పెట్టుకొని వింతగా ముఖం పెట్టి అడుగుతున్న వేణుని చూసి పొట్ట చెక్కలయ్యేలా నవ్వింది శ్రీవల్లి. నువ్వెందుకు అలా నవ్వుతున్నావు అన్నాడు వేణు భయంగా. భయపడకండి, పిచ్చి నాకు కాదు మా అక్కకి అంది శ్రీవల్లి. అక్క వాళ్ళ ఊరిలో దీని చేష్టలకి ఒకరికి పిచ్చి పట్టింది, ఊరు నుంచి పరారయ్యాడు అంటూ పక్కకు తిరిగి నవ్వుకోసాగింది శ్రీవల్లి. అమ్మో ఏమ డేంజర్ అన్నాడు వేణు. ఆ అవును, అందుకే చెబుతున్నా మీకు అంది శ్రీవల్లి. జరిగిన సంగతులు అలౌకిక చెప్పి ఒకటే నవ్వు శ్రీవల్లి. చాలే ఆపు, ఏంటా వేషాలు, మనం చిన్నపిల్లలమేం కాదు అంది అలౌకిక. లేకపోతే వాడి ఆముదపు ముఖానికి మనమేమన్నా చాక్లెట్లలా కడుమడుతున్నామా, చప్పరించుకుంటూ చూస్తాడు వేదవ అంది కోపంగా శ్రీవల్లి. ఎక్కువగా మాట్లాడబోకు, ఎందుకు అనవసరంగా ఒకరిని నిందించేది, మన హద్దుల్లో మనం ఉండాలి అంది అలౌకిక. నీతి వాక్యాలు చెప్పుకుంటూ వింటూ ఉంటే ప్రేమలో గెలవలేము, కాస్తైనా తెగింపుండాలి అంది శ్రీవల్లి. ఏమి తెగింపు, నాకు భయమేస్తుంది. నువ్వేమో వికాస్ బావని ప్రేమించాను అంటున్నావు, చిన్నాన్న వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు, నువ్వేమో హద్దుల్లో ఉండడం లేదు, తర్వాత నీ పరిస్థితి అంటూ బాధగా చూసింది అలౌకిక. నా గురించి నువ్వేం దిగులు పడవద్దక్కా, చెప్పి చూస్తాము, లేకుంటే మేమే పెళ్ళి చేసుకుంటాం, హాయిగా పిల్లల్ని కంటాం, నీకెందుకు బాధ అంటూ నవ్వింది శ్రీవల్లి. చేసినా చేస్తావు నువ్వు అలాంటి దానివే అంటూ నవ్వింది అలౌకిక. పిన్నికి బాగోలేదని ఊరికి వచ్చిన సంగతులు గుర్తు చేసుకుంది అలౌకిక. అసలు అలౌకికలో ఈ మార్పు ఎలా వచ్చిందో, శ్రీకృష్ణకు బాగోలేనప్పుడు అలౌకిక వాళ్ళు ఊరు వచ్చేశాక ఏ సంఘటనలు ఆమెను ప్రభావితం చేశాయో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నిజంగా అలౌకిక శ్రీకృష్ణను ప్రేమిస్తుందా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీలైతే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.